Praise the lord అండి. గుడ్ మార్నింగ్. ప్రభు నామంలో ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా బాగున్నారు కదండి. మరి ఈ ఉదయాన దేవుని యొక్క మాటలు ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి లేవియాకాండము పంతొమ్మిదవ అధ్యాయము రెండవ వచనం, మీరు పరిశుద్ధులై ఉండవలెను, మీ దేవుడనైన యెహోవానగు నేను పరిశుద్ధుడనై ఉన్నాను. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, మనం సేవిస్తున్నటువంటి దేవుడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము కూడా మనము కూడా ఎలా ఉండాలి అంటే పరిశుద్ధులముగా మనము జీవించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా మరి ఒక వచనంలో దేవుని మాట సెలవిస్తా ఉంది, మీరు దేవుని ఆలయమై ఉన్నారని ఎరుగరా. మనము దేవుని యొక్క ఆలయమై ఉన్నాము. దేవుడు మనలో నివసించాలి అని అంటే నిజంగా మన యొక్క హృదయాల్లో ఎటువంటి పాపము, ఎటువంటి కల్మషము, ఎటువంటి దోషము లేకుండా మనము చాలా పరిశుద్ధులముగా మనం ఎప్పుడైతే జీవిస్తామో అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనలో నివసించటానికి ఆయన ఇష్టపడేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నేను పరిశుద్ధుడనై ఉన్నాను, మీరు కూడా పరిశుద్ధులై ఉండుడి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. ఆయన పిల్లలముగా ఉంటున్నటువంటి మనము పరిశుద్ధులముగా ఉండాలి అని ఆయన కోరుకుంటూ ఉంటా ఉన్నాడు. అయితే నిజంగా ఆ ఈ లోకంలో ఆ పాపము, కల్మషము అనేది చాలా ఎక్కువైపోయింది. కానీ ఆ లోకంలో నుంచి యేసుక్రీస్తు ప్రభు మనల్ని ఏం చేశాడు అంటే వేరుపరిచి ఉంచి ఉన్నాడు. ఒక ప్రత్యేకమైనటువంటి జీవితాన్ని మనకి ఇచ్చి ఉంటున్నాడు. అయితే ఈ లోకంలో జీవిస్తున్నటువంటి మనకి ఎటువంటి పాపము, ఎటువంటి కల్మషము లేకుండా మనల్ని మనము ప్రతిసారి కూడా సరిచేసుకుంటూ, సరిదిద్దుకుంటూ ఈ యొక్క జీవిత విధానంలో మనకు మనము ముందుకు కొనసాగించబడాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మనం పరిశుద్ధ దేవుని మనం కలిగి ఉన్నాం. ఆ యొక్క దేవుడు మన యొక్క హృదయంలో నివసించాలి అని మనము దేవునికి ఆలయమై ఉన్నాము. కాబట్టి ఆ ఆలయమైనటువంటి మన హృదయంలో దేవుడు నివసించాలి అని అంటే మనం యోగ్యత కలిగినటువంటి వారమై, పరిశుద్ధత కలిగినటువంటి వారమై మనం ఏం చేయాలి అంటే ఈరోజు మనము ముందుకు కొనసాగించబడాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ ఉదయకాల సమయంలో దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యం ఏదైనా మన యొక్క హృదయంలో ఉన్నట్లయితే వాటిని తీసివేసి దేవునికి ఇష్టకరమైనటువంటి బిడ్డగా, దేవునికి ప్రీతికరమైనటువంటి బిడ్డగా ఈ ఉదయకాల సమయంలో ముందుకు కొనసాగించబడదుము గాక. ఆమేన్. మరి అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవించండి. శాశ్వతమైన ప్రేమ చేత ప్రేమిస్తున్నటువంటి నా ప్రియా పరలోకపు తండ్రి, జీవము కలిగిన దేవా, జీవాధిపతి అయిన యేసయ్య, మీ ఘనమైన శ్రేయస్కరమైనటువంటి నామం.
నామమునకు వందనాలు, కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు తెలియజేస్తుంటున్నాం. ఆత్మదేవ, ఈ ఉదయకాల సమయంలో ప్రభా, ఈ కార్యక్రమాన్ని ఎవరైతే చూస్తుంటున్నారో ప్రభా, అయ్యా ప్రతి బిడ్డను కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. కృపలో మీరు సహాయం చేయండి. మీ మేలులకై, మీ దీవెనలకై, మీ ఆశీర్వాదములకై ప్రతి ఒక్కరిని కూడా తండ్రి యోగ్యులుగా మీరు జ్ఞాపకం చేసుకొని మీ నామానికి మీరు మహిమ తెచ్చుకోమని యేసు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you all. Have a nice day.